Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. రుద్రాక్షయ పార్ట్ 16. ముందుగా త్రినేత్ర గారి గురించి రాసిన వాక్యాలు ఒకసారి బాధగా తడుముతూ మనసులో సారీ అనుకుంటాడు. మనసును దృఢపరుచుకుని ఇంకా బాధను తమాయించుకుని తర్వాత పేజీ తిప్పుతాడు అనూప్. అతని కళ్ళు అందులోని అక్షరాల వెంట పరుగులు పెడతాయి. ఆయనతో మాట్లాడితే మనం గడిచిన యుగాల్లోకి ప్రయాణించినట్లు ఉంటుంది. చరిత్ర మన కళ్ళ ముందు నిలిచినట్లుగా ఉంటుంది. కాలపు కమ్మదనాన్ని చదివే కళాకారుడు అతను. ఎప్పుడూ వర్షాలతో పులకరించే నీలికొండలకు దగ్గరగా ఉండే మేఘాల గమ్యం. పడమటి కొండల వెచ్చని తిమిరాల్లో ముద్దాడుతున్న నీలి తరంగాల నృత్యం. ప్రకృతి తన అద్భుత కళతో సృష్టించిన పచ్చని భూమి. నిశీధిలో వెలుగులు పంచే అందాల మామ కాంతి ఓ ఆకాశ దీపం. పున్నమి వెన్నెల వెలుగులు విరాజిల్లిన రోజు రవికిరణాలు నెత్తిన నాట్యం చేసే సమయాన ఆ ఆకాశదీపం ఆకాశాన్ని చేరి తన కాంతిని మరింతగా విరజిమ్మాలి. అంతా చదివిన అనూప్కి ఏమీ అర్థం కాదు. బుర్ర హీటెక్కుతుంది. కొద్దిసేపు ఆలోచించి తన వల్ల కాక పుస్తకాన్ని సొరుగులో పెడతాడు. పెట్టే ముందు తన ఫోటో తీసుకుంటాడు. ఎంత ఆలోచించినా అర్థం కాని అక్షరాల గురించి ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటాడు. ఉదయం లెగవగానే ఫ్రెష్ అయ్యి కిందికి దిగి వస్తుండగా గుర్తుకు వస్తుంది అనూప్కి ఈరోజు త్రినేత్ర గారి కార్యక్రమం అని. బాధతో అతని అడుగులు నెమ్మదిస్తాయి. హాల్లోకి వచ్చి కూర్చొని అఖిల్కి కాల్ చేస్తాడు. చెప్పరా అంటాడు బయలుదేరబోతూ. ఈరోజు ఆఫీస్ చూసుకో, నేను రావడం లేదు. ఎందుకురా? ఈరోజు త్రినేత్ర గారి కార్యక్రమం ఉంది, అక్కడికి వెళ్తాను. అప్పుడే హాల్లోకి వచ్చిన భరత్ దంపతులు కూడా ఆ మాటలు వింటారు. నేను కూడా వస్తానులే, నువ్వు ఒక్కడివి వద్దు, నిన్న కూడా నీ మూడ్ బాగాలేదు అంటాడు అఖిల్. వద్దు అనడు అనూప్. సరే, ఆకాష్కి కాల్ చేసి ఆఫీస్ చూసుకోమని చెప్పి ఇంటికి వచ్చి వెళ్దాం. సరే అని కాల్ కట్ చేసి ఆకాష్కి చెప్పి అనూప్ ఇంటికి బయలుదేరతాడు అఖిల్. త్రినేత్ర గారి కార్యక్రమానికి వెళ్తున్నావా? అవును డాడ్. నువ్వు అక్కడికి వెళ్తే మరలా దిగులు పడతావురా, నువ్వేమీ చేయలేకపోయాను అని. వద్దులే కన్నా. లేదులే మామ్, నేను బాధపడను సరేనా, నువ్వు కంగారు పడకు. నేను ఇప్పుడు వెళ్ళాలి, వెళ్ళకపోతేనే ఏదో మిస్ అయినట్లుగా అనిపిస్తుంది. నువ్వు బాధపడను అంటే వెళ్ళు, నాకేమీ అభ్యంతరం లేదు అంటూ కొడుకు తల నిమురుతుంది అంజలి. ఇంతలో అర్పిత కిందకి వచ్చి అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తుంది. ఈరోజు నాకు వేరే పని ఉంది అర్పి, నేను కాలేజ్ దగ్గర దింపడం అవ్వదు, డాడ్ దింపుతారులే అన్న అనూప్ మాటలకి ఎందుకు అంటూ మూతి ముడుస్తుంది అర్పిత. పని ఉంది మా అంటూ బుజ్జగించగానే సరే అంటుంది.
ఇంతలో కాల్ రావడంతో తన మొబైల్ పట్టుకొని కాల్ మాట్లాడుతూ లాన్లోకి వెళ్దామని బయటికి నడుస్తుంది అర్పిత. కాల్ మాట్లాడుతూ గుమ్మం దాటబోతూ అప్పుడే లోపలికి వస్తున్న అఖిల్ని చూడకుండా గుద్దేసి వెనక్కి పడబోతుంది. అఖిల్ కోపంగా తనను పట్టుకొని విసురుగా నిలబెట్టాలి అని చూడటంతో ఆ విసురుకు వచ్చి అఖిల్ గుండెల మీద పడుతుంది. ఫోన్ ఎప్పుడో కింద పడిపోయింది. అర్పిత పడబోతున్నప్పుడు తనకు తగిలింది అన్న కోపంతో పట్టుకోకూడదు అనుకొని కూడా కావలసిన వాళ్ళ అమ్మాయి కదా అని పడబోయే చివరి నిమిషంలో పట్టుకుని విసురుగా పైకి లాగుతాడు. ఒకటి అనుకుంటే ఒకటైనట్లు లేపి పక్కన నిలబడదాం అనుకుంటే తను విసురుగా లాగడంతో వచ్చి తన మీదే పడుతుంది. భయంతో అతని చుట్టూ చేతులు వేస్తుంది. అఖిల్ గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. హాల్లో ఉన్న ముగ్గురు బొమ్మల్లాగా చూస్తూ ఉంటారు. ముందుగా తేరుకున్న అఖిల్ కోపంగా ఆమెను తన నుండి విడదీసి విసిరినట్టే పక్కకు జరిపి హాల్లో తమ వైపే చూస్తున్న వాళ్ళ వంక ఇబ్బందిగా చూస్తూ లోపలికి వస్తాడు. అర్పిత కింద పడిన ఫోన్ తీసుకొని బయట లాన్లోకి వెళ్ళిపోతుంది. అఖిల్ రాగానే టిఫిన్ చేసావా అఖిల్ అంటూ అడుగుతుంది అంజలి. హా ఆంటీ అంటూ మొహమాటంగా చెప్పి వెళదామా అంటూ అనూప్ వైపు చూస్తాడు. హా వెళదామంటూ అనూప్ లేచి తల్లిదండ్రులకు చెప్పి అక్కడి నుండి బయలుదేరతాడు. లాన్లోకి వచ్చిన అర్పిత గుండె మీద చేయి వేసుకుని బెంచ్ మీద కూర్చుంటుంది. ఆమె గుండె దడ ఇంతవరకు తగ్గలేదు. మొదటిసారిగా ఇక ఒక బయట వ్యక్తి స్పర్శ ఆమెలో అలజడిని సృష్టిస్తుంది. ఇంకా తనకి అఖిల్ కౌగిల్లోనే ఉన్నట్లుగా అనిపిస్తుంది. అఖిల్ విసురుగా పక్కకి నిలబెట్టడం చూసి వామ్మో, అసలే గురుడు ఇప్పుడు ఆడవాళ్ళు మోసగాళ్ళు అన్న ఫీలింగ్లో ఉన్నాడు. మనసులో నన్ను ఎన్ని బూతులు తిట్టుకుంటున్నారో అనుకుంటూ ఉండిపోతుంది. ఇద్దరూ త్రినేత్ర గారింటికి చేరుకుంటారు. అక్కడ అంతా జనంతో నిండిపోయి ఉంటారు. బంధువులు ఇంకా తెలిసిన వాళ్ళు అందరూ అక్కడ ఉంటారు. భార్య ఇంకా ఆయన కూతురు ఆయన బాడీ దగ్గర కూర్చుని ఏడుస్తుంటే అది చూసిన ఇద్దరి మనసు భారమవుతుంది. వాళ్లతో పాటుగా తెచ్చిన పెద్ద దండని ఆయనకు వేసి దండం పెట్టుకొని ప్రక్కకు నిలబడతారు. అనూప్ తదేకంగా త్రినేత్ర గారిని చూస్తూ ఉంటాడు. చెప్పలేనంత బాధ మొదలవుతుంది గుండెల్లో. తన ప్రమేయం లేకపోయినా ఆ బాధ అతన్ని తులుస్తూనే ఉంటుంది. కొద్దిసేపటికి కార్యక్రమాలు మొదలవుతాయి. త్రినేత్ర గారి ఫ్యామిలీ బాధ కూడా ఎక్కువ అవుతుంది. ఎవరెంత బాధపడినా జరగవలసినవి ఆగవు కదా. అంతా అయిపోయి త్రినేత్ర గారిని పాడి మీద కూడా పడుకోబెడతారు. ఆయన భార్య ఇంకా ఆయన కూతురు మరింతగా ఏడుస్తుంటే చూడలేకపోతాడు అనూప్. అతని బాధ తనకు తెలుస్తుంటే మెల్లగా చేయి పట్టుకుని ప్రెస్ చేస్తాడు అఖిల్ కంట్రోల్ అంటూ. స్నేహితుడి వైపు ఒకసారి చూసి తనను తాను తమాయించుకుని జరిగేది చూస్తూ ఉంటాడు. పాడని ఎత్తే సమయం ఆసన్నమవడంతో బంధువులు ఎవరూ దగ్గరకు రాకపోవడంతో ఆశ్చర్యపోతుంది త్రినేత్ర గారి భార్య శ్రీలత. మరీ అంత డబ్బున్న కుటుంబం ఏమీ కాదు. మిడిల్ క్లాస్ పైన స్థాయి అంతే వాళ్ళదే.
అందుకే మగతోడు కూడా లేకపోయేసరికి వీళ్ళు ఎవరికీ పనికి రాకుండా పోయారని కూడా అర్థమవుతుంది ఆమెకి. మనసు భారమైపోతుంది ఆమెకి. తొందరగా ఎవరో ఒకరు పాడినెత్తండి అనేసరికి త్రినేత్ర గారి స్నేహితులు ఇద్దరు వచ్చి ఒకవైపు పట్టుకోవడానికి నిలబడతారు. మరో ఇద్దరు ఎవరినైనా అని పంతులు అడిగినా ఎవరూ కదలకపోయేసరికి అనూప్ అడుగులు అటువైపు పడతాయి. ముగ్గురు వచ్చినా నాలుగో మనిషి ఎవరూ రాకపోయేసరికి శ్రీలత గారికి మనుషులు డబ్బుకు తప్ప దేనికి విలువివ్వరని అర్థమవుతుంది. అనూప్ తన స్నేహితుడి వైపు చూస్తాడు. అది అర్థం చేసుకున్న అఖిల్ తను కూడా వచ్చి అనూప్ పక్కన నిలబడతాడు, మరోవైపు పాడెత్తడానికి రెడీగా. సడన్గా వచ్చిన వాళ్ళు ఎవరో త్రినేత్ర గారి భార్యకి కూతురికి అర్థం కాలేదు. వాళ్ళని ఇంతవరకు చూడలేదు కూడా వాళ్ళు. మోసే నలుగురు వచ్చేసరిగా పాడెని లేపండి అని పంతులు గారు అనగానే నలుగురు కలిసి లేపుతారు పైకి. త్రినేత్ర గారి భార్య బ్రతిమలాడటంతో త్రినేత్ర గారి తమ్ముడు కొడుకు ఆయనకి తలకొరివి పెట్టడానికి ఒప్పుకుంటాడు. ముందు ముందు వాళ్ళని ఏ సహాయం అడగకూడదు అని ఒప్పందం చేసుకొని మరి ఇక తప్పక ఒప్పుకుంటారు శ్రీలత గారు, ఆయన వంశపు రక్తం కనుక. బంధువులు ఎంత రాబందులో ఆవిడికి భర్త చనిపోయిన క్షణం నుండి అనుభవంలోకి వస్తుంది. త్రినేత్ర గారిని తీసుకొని బయలుదేరతారు ఆ పాడెను మోసే నలుగురు. అందుకే పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఎంత డబ్బు సంపాదించాము అన్నది ముఖ్యం కాదు, కానీ ఎంతమంది మన కోసం ఉన్నారు అన్నదే ముఖ్యం. చివరి క్షణాన మోసే నలుగురు లేకపోతే సంపాదించి ఏం ప్రయోజనం? మీకు నాకు ఏ జన్మ రుణమో త్రినేత్ర గారు, ఇలా మీకు చివరిలో సాయం చేసే భాగ్యం నాకు దక్కింది. మీకు సహాయం చేయలేకపోయాను, ఇంకా మిమ్మల్ని కాపాడుకోలేకపోయాను అనే భారాన్ని ఇలా మిమ్మల్ని మరుభూమి వరకు తీసుకువెళ్ళి కొంచెమైనా తగ్గించుకుంటాను అనుకుంటాడు మనసులో అనూప్. అలానే శ్మశానానికి వెళ్ళి అన్ని పనులు పద్ధతి ప్రకారం పూర్తి చేసి వచ్చేస్తారు. శ్మశానం నుండి ఇంటికి వచ్చి త్రినేత్ర గారి ఇంటి ఆవరణలో బయట వాష్రూమ్ కూడా ఉండడంతో పాడెను మోసారు కనుక తలస్నానం చేసి అన్ని పద్ధతులు ముగించి బయలుదేరిపోతారు అనూప్ వాళ్ళు. డ్రైవర్కి శ్మశానానికి వెళ్ళినప్పుడే వాళ్ళిద్దరు బట్టలు తెచ్చేసి పెట్టమనడంతో అతను తెచ్చి రెడీగా పెట్టడంతో వాళ్ళు ఇప్పుడు స్నానం చేసి అవి వేసుకుంటారు. విడిచిన బట్టలు అక్కడ చాకలి ఉంటే ఇచ్చేస్తారు. ఇక ఫార్మాలిటీస్ అయిపోవడంతో త్రినేత్ర గారి ఇంటి నిండా బంధువులు ఉండడంతో వాళ్ళ ఫ్యామిలీని తర్వాత పలకరించవచ్చు అని ఇద్దరూ బయలుదేరిపోతారు. ఈ జీవితంలో ఎవరి ప్రయాణం ఎక్కడి వరకో తెలియదు. కొన్ని బంధాలు సంబంధం లేకపోయినా ఎందుకు ముడిపడతాయో తెలియదు. చివర్లో త్రినేత్ర గారిని మరుభూమి దాకా తీసుకెళ్ళి తన కాపాడలేకపోయాను అని తనలో ఉన్న భారాన్ని కాస్తైనా తగ్గించుకుంటాడు అనూప్. కానీ మిమ్మల్ని చంపిన వాళ్ళని అయితే తేలిగ్గా వదిలిపెట్టను అని మరోసారి గట్టిగా నిర్ణయించుకుంటాడు. ఎవరు ఏమీ మాట్లాడరు దారిలో. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉంటారు అఖిల్ ఇంకా అనూప్. అఖిల్ ఇల్లు రావడంతో అతన్ని అక్కడ డ్రాప్ చేసి ఈరోజు ఆఫీస్కి వద్దు, ఇంట్లోనే రెస్ట్ తీసుకో అని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోతాడు అనూప్. ఇంటికి చేరగానే హాల్లోనే తన కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులను చూసి చిన్నగా నవ్వి వాళ్ళ దగ్గరకు వచ్చి తల్లి ఒడిలో పడుకుంటాడు.
కొడుకు తల నిమురుతూ అంతా అయిపోయిందా నాన్న అంటూ అడుగుతుంది అంజలి. త్రినేత్ర గారి పనులు అయిపోయాయా అంటూ అడుగుతుంది కొడుకు తల నిమురుతూ అంజలి. ఆమా అయిపోయాయి. మీకు కోపం రాలేదా అక్కడ నేను చేసిన పనికి? డ్రైవర్ బట్టల కోసం వచ్చినప్పుడు మీకు అంతా చెప్పే ఉంటాడుగా. చనిపోయిన వ్యక్తి దేవుడితో సమానం కన్నా అతన్ని చివరి దశలో మరుభూమి దాకా తీసుకువెళ్ళడంలో తప్పులేదు అంటుంది అంజలి. తండ్రి వైపు చూస్తాడు. చిరునవ్వుతో చూస్తాడు భరత్. అనూప్ మనసు ప్రశాంతతను సంతరించుకుంటుంది. వెళ్ళి రెస్ట్ తీసుకోపో అనగానే అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు అనూప్. పడుకుని ఆలోచనలో పడతాడు. కనీసం ఆయన్ని చివరిసారిగా సాగనంపడానికి కూడా బంధువులెవరూ ముందుకు రాలేదు. అటువంటిది వాళ్ళిద్దరినీ ప్రశాంతంగా ఉండనిస్తారా అన్న ఆలోచన రాగానే టక్కున లేచి కూర్చుంటాడు. తనకు చేతి కింద ఉండే ముఖ్యమైన వ్యక్తి అయిన వివేక్ కాల్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేసి సార్ అంటాడు అతను. మొన్న త్రినేత్ర గారు చనిపోయారు, న్యూస్లో చూసి ఉంటావు కదా, గుర్తుందా? సార్ న్యూస్ చూశాను. వాళ్ళు మనకు బాగా కావాల్సిన వాళ్ళు. త్రినేత్ర గారి భార్య ఇంకా కూతురు ఇద్దరు మాత్రమే ఉన్నారు. బంధువులు ఎవరూ సరైన వాళ్ళు లేరు అంటూ ఆయన కార్యక్రమం రోజు జరిగిందంతా అతనికి చెప్తాడు. వాళ్ళకి సెక్యూరిటీ పెట్టాలి. అనుక్షణం వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇద్దరూ ఆడవాళ్లే. వాళ్ళు ఎటు వెళ్ళినా సెక్యూరిటీ వాళ్ళ వెంట ఉండాలి. కానీ వాళ్ళకి తెలియకూడదు. నైట్ కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఇంటి బయట సెక్యూరిటీ ఉండాలి. అంతేకాదు వాళ్ళ ఇంట్లో పనిచేసే పనమ్మాయి మంచిదో కాదో కనుక్కో. మంచిదైతే మన వైపు ఉండాలి ఆ మనిషి. మన కోసం పనిచేయాలి. ఆ మనిషి మంచిదైతే తప్పకుండా మనకు హెల్ప్ చేస్తుంది. ఈ పనులన్నీ వెంటనే అయిపోవాలి వివేక్. ఓకే సార్ అంటూ కాల్ కట్ చేస్తాడు వివేక్. ఫోన్ ప్రక్కన పెట్టి అప్పుడు ప్రశాంతంగా ఫీల్ అవుతాడు అనూప్. బాల్కనీలోకి వెళ్ళి నిలబడతాడు. ఆలోచిస్తూ ఉంటాడు. ఆ క్షణమే ఒక నిర్ణయం తీసుకుంటాడు అనూప్. త్రినేత్ర గారి కుటుంబానికి ఎప్పటికీ అండగా నిలవాలి అని, ఇంకా ఆ కుటుంబ బాధ్యత తీసుకోవాలని. అతని నిస్వార్థమైన ఆలోచనకి పంచభూతాలు తమ ఆమోదం తెలిపినట్లుగా ఒక చల్లని తిమిరం అతన్ని తాకుతుంది. కొద్దిసేపు అక్కడే ఉండి తర్వాత లోపలికి వెళ్ళి ప్రశాంతమైన మనసుతో పడుకుండిపోతాడు. ఆఫీస్కి వచ్చి తన ప్లేస్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు అనూప్. తన పని చేసుకుంటున్న ఆకృతి తన బాస్ రావడం చూసి ఒకసారి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్పి, నిన్న అంతా రాలేదుగా, హెల్త్ బాగోలేదేమో అని అడిగితే అనుకుంటుంది. మరలా అంతలోనే అనూప్ చూపు గుర్తుకు వచ్చి అమ్మో వద్దులే, చూపులతోనే చంపేస్తాడు గురుడు అనుకుంటూ మౌనంగా తన పనిలో పడుతుంది. చూస్తుండగానే 2 రోజులు గడిచిపోతాయి. ఈ టైంలో వర్క్ ఎక్కువగా ఉండడంతో క్లూని పెద్దగా ఛేదించలేకపోతాడు అనూప్. ఒక హత్యకి ఇంకా మరో హత్యకి 10 రోజులైనా గ్యాప్ తీసుకుంటారని గట్టి నమ్మకం అనూప్కి. ఎందుకంటే ఇప్పటికే ప్రముఖ వ్యక్తి హత్య చేయబడటంతో సిటీలో పోలీస్ నిఘా ఎక్కువైంది. అందుకే ఆ మాత్రం గ్యాప్ తప్పకుండా తీసుకుంటారని తన తెలివితో ముందుగానే ఆలోచిస్తాడు. అంతేకాదు, ఈ 2 రోజుల్లో తను ఛేదించిన ఆ క్లూని బట్టి తర్వాత హత్య 2 వారాల తర్వాతనే అని కూడా అర్థం చేసుకుంటాడు. అందుకే 2 రోజులు వర్క్ మీద ఫుల్ ఫోకస్ పెడతాడు. పున్నమి వెన్నెల వెలుగులు విరాజిల్లిన రోజు, రవికిరణాలు నెత్తిన నాట్యం చేసే సమయాన ఆ ఆకాశదీపం ఆకాశాన్ని చేరి తన కాంతిని మరింతగా విరజిమ్మాలి. అనూప్ ఛేదించిన క్లూ ఏంటంటే ఆ మొత్తం వాక్యాల్లో ఆఖరి వాక్యాలు. పున్నమి వెన్నెల వెలుగులు విరాజిల్లిన రోజు అంటే నిండు పౌర్ణమి రోజు. అలా చంపే రోజున కనిపెట్టగలిగాడు. మన త్రినేత్ర గారిని చంపిన రోజునే నెలపొడుపు కనుక పున్నమికి ఇంకా దగ్గర దగ్గర 2 వారాల టైం ఉంది. అలానే ఆ వాక్యాల్లో ఉన్న చంపే సమయాన్ని కూడా ఛేదిస్తాడు. రవికిరణాన నెత్తిన నాట్యం చేసే సమయాన. రవికిరణాలు నెత్తిన నాట్యం చేయడం అంటే సూర్యుడు నడినెత్తిన వచ్చినప్పుడు, అంటే మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు అని అర్థం. పౌర్ణమి రోజున మధ్యాహ్నం 12 గంటలకు మరో హత్య జరగబోతుందని కనిపెట్టాడు. కానీ మిగతా క్లూ ఇంకా ఛేదించలేదు. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న అనూప్కి కాల్ రావడంతో వెంటనే బయటికి వెళ్ళిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? నా భర్త మీ దగ్గర 20 లక్షలు అప్పు చేయడం ఏంటి? దేనికోసం చేశారు? అంటుంది కంగారుగా త్రినేత్ర గారి భార్య శ్రీలత. ఆయన దేనికోసం చేశారో మాకు తెలియదు. కానీ బాగా అవసరం ఉంది అంటే ఇచ్చాను. లేదండి, ఆయన ఏ అప్పు చేసినా ఇంకా ఎక్కడ డబ్బులు దాచినా నాకు తప్పకుండా చెప్తారు. దీని గురించి ఆయన అసలు నాకు చెప్పలేదు. అయినా అన్ని లక్షలు నోటు లేకుండా ఇంకా ఏ తాకట్టు లేకుండా ఎలా ఇచ్చారు? అంటుంది శ్రీలత భయాన్ని లోపల అణుచుకొని. తండ్రి లేకపోతే పరిస్థితి ఇలాగే ఉంటుంది. నా తండ్రి ఉండి ఉంటే నాకు ఏ సమస్య ఉండేది కాదు అనుకుంటూ జరిగేది బాధగా చూస్తూ ఉంటుంది త్రినేత్ర గారి కూతురు చందన. నేను ఏ నోటు లేకుండా ఆయనకి 20 లక్షలు అప్పు ఇవ్వడానికి కారణం ఆయన సంఘంలో పేరున్న వ్యక్తి కనుక. మరొక కారణం మీ మరిది వాళ్ళు నాకు బాగా కావాల్సిన వాళ్ళు. వాళ్ళని చూసి కూడా ఆ డబ్బులు ఎక్కడికి పోతాయిలే అని ఇచ్చాను అని అతను అంటంతో త్రినేత్ర గారి తమ్ముడు ఇంకా ఆయన కొడుకు వైపు చూసిన శ్రీలత. పెదనాన్న ఈ డబ్బులు తీసుకున్న మాట వాస్తవం పెద్దమ్మ. ఆ రోజు నేనే పెదనాన్నకు తోడుగా వెళ్ళాను అంటాడు. ఏది నిజమో ఏది అబద్ధం అనేది ఆమెకు అర్థం కాక సైలెంట్ అయిపోతుంది ఆమె. ఇప్పుడు త్రినేత్ర గారు పోయారు కదా, నా డబ్బులు నాకు రావని భయంతో మీ వాళ్ళు కూడా ఉన్నారనే నమ్మకంతో ఇప్పుడే వచ్చానమ్మా. ఇదంతా నేను నమ్మను, నా దగ్గర డబ్బులు లేవు అంటుంది శ్రీలత. డబ్బులు తీసుకొని లేవంటే ఎలా అమ్మా, లేకుంటే ఇల్లు అమ్మేసి నా డబ్బులు నాకు ఇచ్చేయండి అంటాడు. అప్పటిదాకా సౌమ్యంగా మాట్లాడిన అతను కొంచెం కఠినంగా. అమ్మకపోతే అన్న బేస్ వాయిస్ విని అందరూ గుమ్మం వైపు చూస్తారు. కోపంగా వాళ్ళ వైపే చూస్తూ లోపలికి అడుగులు వేస్తాడు అనూప్. అతన్ని అక్కడ చూసి ఆశ్చర్యపోతారు శ్రీలత ఇంకా చందన. ఎందుకంటే త్రినేత్ర గారి కార్యక్రమం రోజున ఆయన మరుభూమికి మోయడానికి ఎవరూ రాకపోవడంతో ముందుకు వచ్చిన వ్యక్తి. అందుకే అతడి సహాయాన్ని మరవలేదు ఇద్దరు. ఈ వ్యక్తిని ఎక్కడో చూసామనుకున్నారు తప్ప కార్యక్రమం రోజు వచ్చాడు అని అక్కడ ఉన్న మిగతా వాళ్ళకి గుర్తులేదు. లోపలికి వచ్చి స్టైల్గా కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని ఇల్లు అమ్మకపోతే ఏం చేస్తావు అని అడుగుతున్నాను.
నువ్వెవరివిరా మధ్యలో? ఇది నీకు సంబంధం లేని విషయం అంటూ త్రినేత్ర గారి తమ్ముడు కొడుకు రాహుల్ కోపంగా ముందుకు రాబోతాడు. అనూప్ రగిలే చూపులతో అతని అడుగులు అనూప్ దాకా రాకుండానే ఆగిపోతాయి. మీకు మాత్రం ఏం సంబంధం? ఓ, నువ్వు ఈ కుటుంబ సభ్యుడవా? అయితే నువ్వు తీర్చే ఆ 20 లక్షల అప్పు అన్న మాటకు వెనక్కి వెళ్ళి తండ్రి దగ్గర నిలబడి నేనెందుకు తీరుస్తాను అంటాడు కోపంగా రాహుల్. శ్రీలత గారు ఒక విరక్తి నిండిన నవ్వు నవ్వుకుంటారు. అతన్ని ఎందుకంటే బెదిరిస్తారు? అతనికి ఏం సంబంధం ఇందులో? అనూప్ శ్రీలత వైపు తిరిగి, త్రినేత్ర గారు ఎవరికైనా డబ్బులు ఇచ్చినా లేదా ఎవరి దగ్గరైనా తీసుకున్నా ఇంట్లో చెప్పేవారా అమ్మా అంటూ అడుగుతాడు అనూప్ అతని మాటలు పట్టించుకోకుండా. హా బాబు, ఆ దేవుడి దయ వలన మాకు బాగానే గడుస్తుంది. ఇప్పటి వరకు మాకు అప్పు చేసే అవసరం రాలేదు. ఆయన ఒకరికి ఇవ్వడం తప్ప నాకు తెలిసి ఆయన ఎవరి దగ్గర అప్పు చేయలేదు. డబ్బు లావాదేవీలు అన్నీ ఆయన ఒక బుక్లో రాసేవారు. కుటుంబంలో అందరికీ అన్ని విషయాలు తెలియాలి అన్నది ఆయన పాలసీ. అందుకే డబ్బుకు సంబంధించిన లావాదేవీలు అన్నీ కూతురుకు కూడా చెప్పేవారు అంటూ చందన వైపు చూస్తుంది. తల్లి చూపుకు విషయం అర్థమై లోపలికి వెళ్ళి ఆ పుస్తకం తీసుకువచ్చి తల్లి చేతికిస్తుంది. ఆ పుస్తకాన్ని అనూప్ చేతికిస్తుంది శ్రీలత. అందులో త్రినేత్ర గారు ఎప్పుడెప్పుడు ఎవరికి డబ్బులు ఇచ్చారో, ఎలా సహాయం చేసింది, వాళ్ళు ఎప్పుడు తిరిగి ఇచ్చింది డేట్స్తో సహా రాసి ఉంటుంది. కొన్ని సంవత్సరాల క్రితం నుండి. అందులో ఎక్కడా ఆయన ఒకరి దగ్గర డబ్బులు తీసుకోవడం లేదు. అనూప్ అంతా చూసి బుక్ ప్రక్కన పెట్టి ఆ అప్పు ఇచ్చాను అని చెప్తున్న వ్యక్తి వైపు చూస్తాడు. అతను మొదట తడబడినా తర్వాత సర్దుకుంటూ త్రినేత్ర గారు డబ్బు తీసుకునేటప్పుడు చెప్పారు ఈ అప్పు విషయం చాలా గోప్యంగా ఉంచాలి అని. అటువంటి వ్యక్తి ఆ బుక్లో ఇంట్లో అందరికీ తెలిసేలా ఎలా రాస్తారు అంటూ గట్టిగా చెప్పి రాహుల్ వైపు చూస్తాడు. బాగా చెప్పావన్నట్లుగా రాహుల్ తల ఊపుతాడు. అనూప్కి ఇక విషయం అంతా అర్థమైపోతుంది. వెంటనే లేచి వెనకాల ఉన్న రాహుల్ గుబ అదిరేలా కొడతాడు అనూప్. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పు ఇచ్చాను అని చెప్తున్న వ్యక్తి భయంతో లేచి నిలబడి అంతే చూస్తూ ఉంటాడు. ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.